Hi friends, welcome to TFC Media Planet Leaf. గత కొన్ని రోజులుగా ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్న ఒకే ఒక్క post all eyes on Rafah. ఈ పదాలున్న ఫోటోని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది సాధారణ ప్రజల నుంచి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా తమ సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి పోస్ట్ చేయడం జరిగింది. ఆ ఫోటోని పోస్ట్ చేసిన వాళ్లలో సమంత, వరుణ్ ధావన్, నోరా ఫతేహి, రోహిత్ శర్మ భార్య ఇలా చెప్పుకుంటూ పోతే మన దేశంలో చాలా మందే ఉన్నారు. దాంతో మనలో చాలా మందికి అసలు రఫాలో ఏం జరుగుతోంది, మన సెలబ్రిటీలు ఫోటోని పోస్ట్ చేయడానికి భారీగా ముడుపులు అందుకున్నారా, దీని వెనుక ఉన్న కారణాలేమిటి, ఈ పోస్ట్ విషయంలో ఇజ్రాయెల్ ప్రతిస్పందన ఎలా ఉంది వంటి సందేహాలు ఎన్నో కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. all eyes on Rafah గురించి తెలుసుకోవాలంటే ముందు ఆ నగరం ఎక్కడుంది, ఇదంతా ఎక్కడి నుంచి మొదలైందో తెలుసుకోవాలి. గత సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన దాదాపు 100కు పైగా hamas తీవ్రవాదులు పండుగ వేడుకల్లో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలపై దాడి చేసి కొన్ని వందల మందిని చంపి దాదాపు 200 మందిని అపహరించిన విషయం మనకు తెలిసిందే. ఆ ఘటనకు ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ ప్రభుత్వం అక్కడి సేనలు గాజాపై దాడి చేసి hamas తీవ్రవాదులను హతమార్చే పనిలో పడ్డారు. అసలే అత్యంత జనసాంద్రత కలిగిన గాజాలో అక్కడున్న సామాన్య ప్రజల మధ్య hamas తీవ్రవాదుల స్థావరాలు కూడా ఉండటంతో ఇజ్రాయెల్ చేస్తున్న ఈ యుద్ధం కారణంగా తీవ్రవాదులతో పాటు సామాన్య గాజా ప్రజలు కూడా చనిపోయారు. ఈ క్రమంలో ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా అక్కడున్న ప్రజలను ఖాళీ చేయిస్తూ ఉగ్రవాదులను ఏరివేస్తూ వచ్చింది. అయితే ఈ క్రమంలో అక్కడి ప్రజలంతా గాజాలోని ఒక్కో ప్రాంతాన్ని ఖాళీ చేసుకుంటూ ఆ దేశానికి ఆఖరున ఉన్న రఫా అనే నగరం దగ్గరికి చేరుకున్నారు. ఈ నగరం తరువాత పాలస్తీనా ప్రజలు దాక్కోవడానికి మరో ప్లేస్ లేదు. ఎందుకంటే ఆ నగరం దాటితే ఈజిప్ట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇప్పటికే పాలస్తీనా వాసులను ఈజిప్ట్లోకి రానివ్వకుండా ఆ దేశం పెద్ద పెద్ద గోడలు నిర్మించి భారీ భద్రతను ఏర్పాటు చేసిందని వివిధ మీడియా కథనాల ద్వారా తెలుస్తున్న విషయం. అందువల్ల ఇప్పుడు కొన్ని లక్షల మంది పాలస్తీనా ప్రజలు గాజా పట్టీలో ఆఖరున ఉన్న రఫా నగరంలో ఇరుక్కుపోయి నానా బాధలు పడుతున్నారు. ఈ క్రమంలో ఇజ్రాయెల్ సేనలు రఫాపై దాడి చేయవద్దని, ఒకవేళ చేస్తే ప్రజలు పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోతారని United National Council, World Health Organization వంటి ఎన్నో సంస్థలు చెప్పాయి. ఆ సమయంలోనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డైరెక్టర్ గా పదవిలో ఉన్న రిక్ పీపర్కాన్ అనే వ్యక్తి మొట్టమొదటిసారి all eyes on Rafah పదాన్ని వాడటం జరిగింది. ఈ వ్యాఖ్యను ఆయన, మేము రఫా నగరాన్ని ఇజ్రాయెల్ చేస్తున్న పనులను నిశితంగా గమనిస్తున్నాము, అక్కడున్న శరణార్థులకు ఏ విధంగా సహాయం అందించాలనే విషయంపై బాగా చర్చిస్తున్నాము అనే అర్థాన్ని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే గత ఆదివారం అర్ధరాత్రి ఇజ్రాయెల్ సేనలు వేసిన కొన్ని బాంబులు రఫా నగరంలో ఉన్న శరణార్థుల గుడారాలకు అతి దగ్గరలో పడటంతో దాదాపు 40 మంది పాలస్తీనా ప్రజలు చనిపోయారు. వారిలో స్త్రీలు, పిల్లలు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. దాంతో ఆ మారణకాండ వీడియోలు క్షణాలలో సోషల్ మీడియాలో వైరల్ గా మారడం, అదే క్రమంలో రిక్ పీపర్కార్న్ చెప్పిన all eyes on Rafah వ్యాఖ్యలను వాడుకుని ఒక AI generated ఫోటోని సృష్టించడం, దాన్ని ప్రపంచవ్యాప్తంగా బాగా వైరల్ చేయడం జరిగింది. ఇక ఆ ఫోటోని పెద్ద పెద్ద బాలీవుడ్, హాలీవుడ్ సెలబ్రిటీలు కూడా షేర్ చేయడంతో సామాన్య ప్రజలు కూడా పెద్ద ఎత్తున తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా షేర్ చేశారు. ఎక్కడో మనకు సంబంధం లేని ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య కనీసం ఏం జరుగుతోందో కూడా అవగాహన లేని మన సెలబ్రిటీలు ఆ పోస్ట్ పెట్టడం వెనుక చాలా పెద్ద కథే నడిచినట్లు తాజాగా తెలుస్తున్న వార్త. మన దేశంపై చైనా సైనికులు దాడి చేసినప్పుడు గాని, మన వీర జవాన్లు కాశ్మీర్లో తీవ్రవాదుల చేతుల్లో హతమారినప్పుడు గాని, పరాయి దేశాలు మన దేశ అభివృద్ధికి అడ్డంకులు సృష్టించినప్పుడు గాని, కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ మనపై నోరు పారేసుకున్నప్పుడు గాని, మన దేశంలో మతం పేరిట అమాయక హిందూ ప్రజలను ఊచకోత కోస్తున్నప్పుడు గాని, ఊర్లకి ఊర్లు తమవే అంటూ వక్ఫ్ బోర్డు లాంటివి దారుణాలకు పాల్పడినప్పుడు గాని ఏ ఒక్క సెలబ్రిటీ కూడా మాట్లాడలేదు. పోనీ మన దేశంలో ఈ మధ్యకాలంలో జరిగిన అనేక అభివృద్ధి పనులపై గాని, ఇక్కడ నిర్మిస్తున్న భారీ హైవేలపై గాని, ఆర్టికల్ 370 ఎత్తివేసిన తరువాత కాశ్మీర్ వ్యాలీలో జరుగుతున్న అభివృద్ధిపై గాని, దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్స్ గురించి గాని, మన ఇస్రో, డిఆర్డిఓ వంటి సంస్థలు సాధిస్తున్న ఘనతల గురించి గాని ఏనాడైనా ఒక్క పోస్ట్ పెట్టారా? అటువంటి విషయాలపై వీరు స్పందించరు. ఎందుకంటే బాలీవుడ్ బడా నిర్మాతల వెనుక ఉన్న ముస్లిం ఫైనాన్సర్లు తాము తీసే సినిమాలలో అవకాశాలు ఇవ్వరనే భయం. అంతేకాదు, అవకాశాల కోసం మందు పార్టీలు, డ్రగ్స్ పార్టీలకు ప్రతిరోజు వెళ్లడం, తమ గ్లామర్ని కాపాడుకోవడానికి, తమ ఉనికిని కాపాడుకోవడానికి జీవితాన్ని మొత్తం వెచ్చించే ఈ సెలబ్రిటీలకు ఎవరు ఎలా పోయినా పెద్ద పట్టింపుండదు. మరి ఇప్పుడు రఫాపై పోస్టులు ఎలా పెట్టారనే సందేహం కలగవచ్చు. అందుకు సమాధానం డబ్బు. సాధారణంగా సెలబ్రిటీలు తమ సోషల్ మీడియా అకౌంట్స్ ని వాటిని హ్యాండిల్ చేసే ఏజెన్సీలకు ఇవ్వడం జరుగుతుంది. ఆ హ్యాండ్లర్స్ వారి వారి అకౌంట్స్ లో సాధారణంగా ఆ హీరో హీరోయిన్ల ఫోటోలు, వీడియోలు వైరల్ చేయడంతో పాటు మధ్య మధ్యలో భారీగా సొమ్ము వచ్చే ఇలాంటి పోస్టులు పెట్టడానికి ఆయా సెలబ్రిటీలతో డీల్స్ కూడా చేసుకుంటారు. సెలబ్రిటీ రేంజ్ ని బట్టి ఒక్కో పోస్ట్ ధర లక్షల నుంచి కోట్ల వరకు పలుకుతుంది. ఆ కోవకే All eyes on Rafah post కూడా వచ్చిందని, దాని వెనుక పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారాయని తెలుస్తున్న వార్త. కొన్ని వందల మంది సోషల్ మీడియా అకౌంట్స్ ని హ్యాండిల్ చేసే ముంబైకి చెందిన ఒక సంస్థ all eyes on Rafah post ని తన దగ్గర ఉన్న సెలబ్రిటీల అకౌంట్స్ లో పోస్ట్ చేయడానికి భారీ ఎత్తున డబ్బులు అందుకుందని, ఆ సంస్థే మన బాలీవుడ్ హీరో హీరోయిన్లకు, క్రికెటర్ల భార్యలకు పెద్ద ఎత్తున డబ్బులు కూడా ఇచ్చిందని సమాచారం. ఇక్కడ మరో ట్విస్ట్ ఏమిటంటే, ఆ పిఆర్ సంస్థ పెద్దలకు మన స్టార్ క్రికెటర్ భార్యకు బాగా దగ్గర సంబంధాలున్నాయని తెలుస్తున్న వార్త. ఇవేమీ తెలియని మన ముష్టి జనం వాళ్లే పెట్టినప్పుడు మనం పెడితే తప్పేంటనో, వారిపై ఉన్న అభిమానం వల్లనో ఒక వార్త వెనుక ఉన్న నిజానిజాలను తెలుసుకోకుండా షేర్ చేసేస్తుంటారు. అయితే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అమాయక ప్రజలపై ఇజ్రాయెల్ చేసిన దాడులు సబబు కాదు కదా, మీరెందుకు ఇజ్రాయెల్ ని సపోర్ట్ చేస్తున్నారు అని. నేను ముందు నుంచి చెప్పేది ఒక్కటే, ముందు ఒక అంశంపై కనీస అవగాహన పెంచుకుని ఆ తరువాతే స్పందించాలని. hamas అనేది ఏదో పెద్ద ఉత్తమమైన సంస్థ కాదు, అదో తీవ్రవాద సంస్థ. ఆ సంస్థకు చెందిన తీవ్రవాదులు తెలివిగా గాజాలో ఉన్న ప్రజల మధ్యనే స్థావరాలు ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి ఇజ్రాయెల్పై దాడులు చేస్తూ వస్తున్నారు. ఒకవేళ ఇజ్రాయెల్ సేనలు వస్తే ఆ అమాయక ప్రజలనే అడ్డుపెట్టుకుని వారిని బలి చేసి వీరు తప్పించుకుంటారు. నేడు ఇజ్రాయెల్ చేసిన తిరుగుబాటు కారణంగా చాలా మంది hamas తీవ్రవాదులు చనిపోవడం జరిగింది. కానీ మిగిలిన ఆ కొద్ది మంది కూడా ప్రజలతో పాటే వెళ్లి వారి మధ్యలోనే తలదాచుకున్నారు. ఇక ఇప్పుడు వాళ్లకు మిగిలింది రఫా నగరం మాత్రమే అనే విషయం వారికి తెలుసు. అయినా సరే అక్కడి నుంచి ఇజ్రాయెల్ పై దాడులు చేస్తూ వస్తున్నారు. గత ఆదివారం ఇజ్రాయెల్ కి చెందిన బాంబులు రఫాపై పడక ముందు అదే ప్లేస్ నుంచి hamas తీవ్రవాదులు కొన్ని వందల రాకెట్లను ఇజ్రాయెల్ పై వేయడం జరిగింది. వాటిలో కొన్ని మిజైల్ డిఫెన్స్ సిస్టమ్ నుంచి తప్పించుకుని ఇజ్రాయెల్ వాసులపై కూడా పడ్డాయి. దానివల్ల అక్కడి ప్రజలు కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. hamas చేసిన ఆ దాడికి ప్రతీకారంగానే ఎక్కడి నుంచైతే దాడి చేశారో సరిగ్గా అక్కడే ఇజ్రాయెల్ బాంబులు వేయడం జరిగింది. అయితే hamas రాకెట్లను ప్రయోగించిన చోటికి దగ్గరలోనే శరణార్థుల గుడారాలు కూడా ఉండటంతో సామాన్య ప్రజలు చనిపోవడం జరిగింది. ఇక all eyes on Rafah post కి వ్యతిరేకంగా where were your eyes on October 7th అనే పోస్ట్ ని వైరల్ చేయడం జరిగింది. తమ పాటికి తాము సంప్రదాయ పండుగ చేసుకుంటున్న ఇజ్రాయెల్ వాసులపై విచక్షణారహితంగా దాడులు చేసి వెంటాడి మరీ అతి కిరాతకంగా కొన్ని వందల మందిని చంపేశారు hamas తీవ్రవాదులు. ఇలా చేయడానికి వాళ్ళు ఎన్నో నెలలుగా తీవ్రమైన ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఆడవాళ్లు, పిల్లలు అనే తేడా లేకుండా అత్యంత ఘోరంగా చంపారు. దాదాపు 150 మంది ఇజ్రాయెల్ వాసులను, సైనికులను బందీలుగా పట్టుకెళ్లి ఇంకా గాజాలోనే బందీలుగా ఉంచుకున్నారు. వారిలో కొంతమందిని అత్యంత కిరాతకంగా హింసించి చంపిన వీడియోలు ఆ మధ్య సోషల్ మీడియాలో వచ్చాయి. అంతేకాదు, బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ మహిళలపై ప్రతిరోజు hamas తీవ్రవాదులు దారుణంగా గ్యాంగ్ రేప్లు చేస్తూ వారిని కిరాతకంగా హింసిస్తున్నారు. ఆ దారుణాలకు సంబంధించిన వీడియోలు కూడా బయటకు వచ్చాయి. మరి ఒక తీవ్రవాద సంస్థ మరో దేశానికి చెందిన పౌరులతో, మరీ ముఖ్యంగా ఆడవాళ్లతో అంత కిరాతకంగా ప్రవర్తిస్తున్నా ఒక్క సెలబ్రిటీ కూడా ఎందుకు స్పందించలేదని ఇజ్రాయెల్ దేశం where were your eyes on October 7th అనే పోస్ట్తో అడుగుతోంది. మరి దీనికి మన సోకాల్డ్ సెలబ్రిటీలు సమాధానం చెబుతారా? ఏది ఏమైనా ఈ గొడవలో అమాయక ప్రజలు చనిపోవడం బాధాకరం. అలాగని ఈ రోజు hamas వంటి తీవ్రవాద సంస్థలను విడిచిపెడితే వాళ్ళు మళ్లీ తమపై దాడి చేసి మరింత నష్టం చేకూరుస్తారని ఇజ్రాయెల్ వాదిస్తోంది. అందుకే ఆఖరి hamas తీవ్రవాదిని అంతం చేసేంత వరకు తమ పోరాటం ఆగదని తెగేసి చెబుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.